హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to kethireddyvlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. బెల్లం బూరెలు అండి. ఇవి చాలా సూపర్ ఉంటాయి. మా వదిన నేను ఇద్దరం కలిసి మళ్ళీ వచ్చేసినాం. ఇద్దరం కలిసి ఇవి చేస్తామండి. ఇంట్లో ఇవి అందరూ బాగా చేస్తారు, అమ్మ అక్కతో సహా. బూరెలు అంటే మాకు ఫేమస్. మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా అరిసెల బదులు ఎక్కువగా బూరెలు ఎక్కువ చేసుకుంటామండి మేమైతే ఇంట్లో. ఒకసారి చూద్దాం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వదిన, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
వాటరు, బియ్యపిండి, బెల్లం, నెయ్యి, ఇలాచీలు, తగినంత నూనె కాల్చుకున్నంత అంతే.
ఓకే, ఓకే, నూనె తగినంత, అంతే. ఇంగ్రీడియంట్స్ అబ్బా ఎంత తక్కువ ఉన్నాయో, హాయిగా ఉంది చేసుకున్న వాళ్ళకి కూడా ఈజీ వదిన. ఓకే వదిన, ఏం చేద్దాం?
బెల్లం హాఫ్ కేజీ.
ఓకే,
హాఫ్ కేజీ బెల్లానికి గ్లాసున్నర వాటర్, పావుసేరు గ్లాస్ తోటి. పోయి వాటర్ కొలిసిపోయి కాలుతుందా? అవి మట్టకు పోసినాయి. గ్లాసున్నర వాటర్.
వాటర్ ఇది బాగా కరగాల, పాకం రావాలా వదిన? ఇది అవసరం అంతే.
ఏం లేదు, ఉట్టిగా పొంగొచ్చేది.
జస్ట్ నెయ్యి ఎవరికి ఇష్టం ఉన్నంత వాళ్ళు వేసుకోవచ్చా?
వాళ్ళు వేసుకోవచ్చు. నెయ్యి కొంచెం, ఇలాచీలు అవి కూడా మన ఇష్టం. కొంతమంది తినని వాళ్ళు వేసుకొని కూడా వేసుకోరు.
కాకపోతే ఫ్లేవర్,
మనం ఏమైనా ఫ్లేవర్ వాసన కోసం అంతే.
కాకపోతే ఇలాచీ ఫ్లేవర్ బాగుంటది కావచ్చు, కొంచెం అరిసెల ఫ్లేవర్ కూడా వస్తుంటది కదా అట్లా ఉంటే మనకి.
కొంతమంది పిండి కలిపి పోసుకుంటారు కానీ నేను ఏది పోయా, అట్నే.
డైరెక్ట్ ఇట్లే పోస్తారా?
ఈ పాకు వచ్చినాక ఆ పిండిని నేను కొలత లేదు నాకు.
ఆ తడి ఎంత ఉంటే అంత పడితే అంత పిండి.
అంత మనకు చేసుకోవచ్చేటట్టు ఎట్లా ఉంటే అంతే.
ఓకే, ఇప్పుడు కేజీ బెల్లం వేస్తారు వదినా మీరు, అప్పుడు ఎట్లా?
హాఫ్ కేజీ వేసిన, కేజీ వేసినా కూడా అంతే.
ఏదైనా కొలత.
కేజీ వేస్తే 3 గ్లాసులు వాటర్.
ఓకే,
కేజీకి బెల్లానికి 3 గ్లాసులు వాటర్.
కొలత అది.
ఇంకా నీళ్ళే కొలత, ఇక పిండి కొలత లేదు ఇక. వెనకటోళ్ళేమో పిండి కొలిచి పోసుకునేటోళ్ళు.
మీ కోడలు
పిండి కొలిచి పోస్తే ఏమవుతుంది అంటే ఎక్కువ నన్ను అవుతుంది, తక్కువ నన్ను అవుతుంది పిండి. కొంచెం పాకు ముదురు అయితేనేమో తక్కువ అవుతుంది, లేత పాకు తీస్తే లూజ్ అవుతుంది. మళ్ళీ అప్పుడు వాళ్ళు ఏం చేయాలి దాన్ని? అందుకనే కరిగి కొంచెం తెల్ల పొంగు రావాలంటే జస్ట్ ఇంకా బంద్ చేయాలి స్టవ్.
అంతే, జస్ట్ పౌడర్ వేయాలా వదినా? ఎట్లా వేసేనా స్టవ్?
5 మినిట్స్ మసలు పెట్టుకోవాలి వాటర్ని.
ఓకే, దీనికి పాకం ఏది వద్దు, ఓన్లీ బెల్లం కరిగితే చాలు అంతే.
ఇంకా ఏది వద్దుగా, చాలు. బెల్లం కరిగి ఇట్లా కొంచెం వాటర్ మసలాలి అంతే.
ఓకే, మనం పాలు మరిగినట్టు అంతే కదా జస్ట్.
అంతే అంతే. 5 నిమిషాలు జస్ట్ టైం.
ఓకే అండి, మనం వాటర్ బెల్లం పెట్టినాక ఓన్లీ 5 మినిట్స్ అయింది ఇప్పటికి. ఇది కరిగిపోయింది మనకి, ఇంకా చాలు. ఇప్పుడు స్టవ్ కూడా బంద్ చేస్తున్నా.
స్టవ్ బంద్ చేయాలి.
ఇప్పుడు బంద్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో వదినా?
ఇంకా పిండి పోయి నెయ్యి నెయ్యి వేసి మొత్తం వేసి.
ఇలాచి పౌడర్ వేసిన.
వేసి. ఇంకా నాకు పిండి పోయి కలుపుతా.
ఇది బియ్యం పిండి భలే ఉంది అన్న. ఏమంటారు, మనం బియ్యం నానబెట్టి కొడితే ఉంటుంది చూడు, అట్లా ఉంది.
మరి మా మిల్లుకు మెత్తగా వస్తుంది పిండి.
ఓకే,
సరిపోతుంది, సరిపోతుంది కదా. ఇంకో ఇట్లా కొంచెం జస్ట్ కొంచెం లూజ్ ఉన్నట్టు చేస్తే ఈ వేడి చల్లేసరికి మనం చేసుకోరా లాగా అవుతుంది, ఇక ఈజీగా ఉంటుంది.
ఏమంతా ఈజీగా ఉంటుంది అప్పుడు. ట్రావెల్కి ఎక్కడికైనా జర్నీస్కి కూడా బాగుంటుంది. ఇట్లా జొన్న పిండితో కూడా చేయొచ్చా? సేమ్ ప్రాసెస్.
సద్దపిండితో చేసేది వెనకట సద్ద బూరెలు.
ఓకే, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఆయిల్ పెట్టుకోవడమేనా? ఇంకా
ఆయిల్ పెట్టుకొని కాల్చుకోవటమే.
ఆయిల్ పెట్టేయండి స్టవ్ మీద. ఆయిల్ కాగుతుంది. వదిన ఇట్లా అప్పలు చేసి పెట్టుకుంటారు ఉల్లెలు.
ఉల్లెలు ఒక్కరే చేసుకోవచ్చు.
అట్లా చేసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా బాగోదా?
ఫ్రిడ్జ్లో పెడితే బాగోదు. చేసుకొని పెట్టుకుంటేనే రోజు తింటుంటే రోజు ఒక రకమైన టేస్ట్ వస్తాయి.
అంటే ఇప్పుడు మనం బాగుంటది.
చేసిన వాటికన్నా తెల్లారి ఉంటుంటే బాగుంటాయి.
అంటే అరిసెల పిండి పాకం బట్టి.
చేసుకోవచ్చు కానీ ఇది వట్టి పిండి కదా, గట్టిగా అయిపోతుంది.
అవును, ఓకే, మంచిగా ఉండదు.
ఇది ఎమ్మటే చేసేసుకోవాలి.
ఓకేనా వదిన? ఆయిల్ కూడా కాగింది. ఇంకా ఇట్లా అప్పల్లాగా చేసుకున్నాను.
చేయాలి.
ఓకే, వేసుకుందామా?
వేస్తున్నా
ఇప్పుడు ఈ అరిసెల్లాగానే వత్తాలనా వీటిని కూడా?
అంతే. చాలా.
సేమ్ ఒత్తులేదు,
ఆహా, ఒత్తుడు లేదు, ఒట్టి జల్లగడ ఒట్టి పిండేనా, దానికి ఏం పట్టుకుంటుంది వత్త. అట్లా వస్తూనే ఉంటాయి అన్నమాట.
తిప్పేయాలనా కొద్దిసేపు ఆగాలనా?
అయ్యే లేస్తుంది, లేచినాక తిప్పేయాలి.
ఓకే అండి, మంచిగా ఇట్లా పొంగింది చూడండి. ఇట్లా పొంగాలి. ఇగో పొంగుతుంది చూడండి ఇది కూడా. ఓకే, ఇది తీసేనా వదినా? భలే పొంగింది చూడండి ఇది.
అదే అట్లనే పొంగుతాయి ఇక. అన్ని మంచిగా సరిపడితేనే బూరెలు పొంగుతాయి, లేకపోతే గట్టిగా రొట్టెలు.
వదిన బుద్ధి పుట్టి బూరెలు చేసుకోవద్దు అంటారు శాస్త్రం ఏదో, నిజమేనా? ఊరికే అట్లా అన్నా?
ఏమో మరి వెనకట లేక పోతే భూ కడుతుంటే శాస్క తినేదో ఏమో దాదాపు అయితే అని.
అంతేనా? అంతేనా? అట్లా అని పెట్టిరు అప్పుడు.
కానీ బూరెలు ఏ తిన బుద్ధి అవుతాయి మరే.
మంచికే కదా వదిన ఇది. అదే
ఇది మనం అన్ని శుభకార్యాలకు చేస్తున్నాం, కురాటి కుండలకి ఇవే, ముత్యాలమ్మకి ఇవే.
అదే అవును, పెళ్ళైనాక రాగానే.
మనం పెళ్ళి అయినాక అవి ఇప్పుడు ఫ్యాషన్ అప్పలు అవి స్వీట్లు అవి తిననేసి.
అవును.
కానీ అప్పుడేముంది, అప్పుడు మంచిగా కూర వడి బియ్యం పెడితే అరిసెలు ఇప్పుడు చేస్తారు. అప్పుడు బూరెలే చేసేటోళ్ళు మా పెళ్ళిళ్ళు అప్పుడు.
అంతేనా?
కురాటి కుండలో పెట్టేది, ఎన్ని బూరెలు చేసేది, అట్నే పొంగుతాయి మరి.
భలే పొంగుతున్నాయి వదిన.
ఇంకా
ఇంక ఇదే సైజ్ చేస్తారా ఎప్పుడైనా మీరు?
నేను అంత బూరెలు అంటే కొంతమంది చిన్న చిన్న చేసుకుంటారు, బూరెలు అంటే బూరెల్లాగా నాకు నచ్చదు. నేను అరిసెలు ఉన్నట్టే ఉండాలి నా బూరెలు. కొంచెం మంట తగ్గించుకోవాలి, ఎందుకంటే వట్టి పిండి కాబట్టి ఊరికనే లేచి వస్తాయి.
ఊరికనే లేసి వస్తుంది. ఓకే, భలే పొంగుతున్నాయండి ఇవి అయితే. వాళ్ళ కోడలు మా అత్తమ్మ బూరెలు బాగా చేస్తుంది బాగా చేస్తుంది, అత్తమ్మతో ఎందుకు బూరెలు చేపిస్తున్నావు, ఇన్ని రెసిపీస్ చేస్తున్నావు కానీ అత్తమ్మతో చేపిస్తలేవా అని రోజు అంటుండే. అంటే వదినకి కుదరట్లే, అగ్రికల్చర్ కదా, వ్యవసాయం పనులు చాలా ఉంటాయి వదినకి. ఒక 30-40 ఎకరాలు ఆమె ఒంటి చేత్తోటే మొత్తం చేస్తుంది, తోట ప్లస్ వరి అంతా కలిపి.
ఎపరాలు చేయబట్టి వంటి చేయి అంటుంది, నాకు రెండు చేతులు ఉన్నాయి.
వామ్మో, అంతేనా? అంటే ఒంటి చెయ్యి అంటే ఎవరు సపోర్ట్ లేకుండా ఒక్కదానివి అని అర్థం.
నేను వాళ్ళకు జోకేస్తున్నా మా ఎవరాల మీద.
అదే అట్లా.
మేము చాలా క్లోజ్గా ఉంటాము.
అదే అలా మనవాడు ఎంత ఫైటింగ్ చేస్తాడో. ఇప్పుడు ఈ బూరెలన్నీ తెచ్చుకుంది మా చిన్నమ్మమ్మ, ఓ అమ్మాయి మా అన్ని తినేస్తుందని ఎంత ఇదవుతాడో ఏమో వాళ్ళ మనవాడు. అయిపోయింది వదిన బూరెలు?
టేస్ట్
మన ముద్దపప్పు కాంబినేషన్ చిన్నప్పటి నుంచి కూడా ముద్దపప్పుతోనే తినేది ఎక్కువ.
బూరెలు సరిపోయిందా బెల్లం?
సూపర్ ఉంది నా టేస్ట్, సూపర్. మంచి బెల్లం అన్ని కరెక్ట్ సరిపోయినాయి. అసలు ఎంత చిన్న బలం ఉన్నాయి చూడండి, ఇట్లా ఒకరే నోట్లో ఒకటి పట్టేస్తుంది మంచిగా.
బూరెలు అంటేనే చిన్నగా ఉండాలి, అరిసెలు అంటే పెద్దగా ఉండాలి. అయినా ఇంకా కొంతమంది పలసగా ఇంకా చిన్నగా చేస్తారు, నాకు నచ్చ కొంచెం.
అవునా? ఓకే,
బూరెలు అంటేనే ఇంకా చిన్నగా.
అమ్మ ఇంకొంచెం పెద్దనే చేస్తుంది. అవును. ఓకే అండి, సూపర్ వదిన చేసిన బూరెలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. ముద్దపప్పు కాంబినేషన్, పెసరపప్పు అది కాంబినేషన్. ఎప్పుడైనా మనం బూరెలకి మాకు ఇంట్లో ఉత్తకైనా అది చేసుకొని తింటాము, అకేషన్ ఫంక్షన్స్ కూడా అదే పెడతామండి. సూపర్ రెసిపీ అయితే వదిన చేత్తో బూరెలు. Thank you, bye bye. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.